Welcome to Rajaneethi. A P liquor స్కామ్లో సిట్ విచారణ వేగవంతంగా ముందుకు సాగుతూ ఉంది. సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ కేసులో ఇప్పటికే నిందితుల కార్యాలయాలు, నివాసాలు వీటన్నిటిలో సోదాలు చేస్తున్నారు. కీలకమైన పత్రాలు స్వాధీనం చేసుకుంటున్నారు. దాదాపుగా నైంటీ పర్సెంట్ నిందితులను అదుపులోకి తీసుకున్నారు. చివరి అంకంలోకి వచ్చింది. ఈ సమయంలోనే ఒక కీలకమైన మలుపు, అక్రమంగా దాచిన పదకొండు కోట్ల రూపాయల నగదుని సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. A one Raj Kasireddy, A forty Varun Purushottam వీళ్ళిద్దరు ఇచ్చిన సమాచారం మేరకు ఒక ఫామ్ హౌస్లో పన్నెండు పెట్టెల్లో పదకొండు కోట్ల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. చూడండి, ఇక్కడ కూడా పదకొండు కోట్లే. జగన్మోహన్ రెడ్డి అంటా ఉంటాడు కదా, దేవుడి స్క్రిప్ట్ దేవుడి స్క్రిప్ట్ అని. అట్లాగే ఇది కూడా దేవుడి స్క్రిప్ట్ ఏమో. ఆయనకి వచ్చిన సీట్లు పదకొండే, ఇప్పుడు దొరికిన డబ్బు పదకొండు కోట్లే. చాలా సందర్భాల్లో పదకొండు భలే సింక్ అవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆదేశాల మేరకు ఈ వరుణ్ పురుషోత్తం అనే అతను ఈ డబ్బుని ఒక ఫామ్ హౌస్లో దాచిపెట్టాడని సిట్ అధికారులు చెప్తున్నారు. వరుణ్ పురుషోత్తం, చాణక్య వీళ్ళిద్దరు కూడా మేమే దాచామని ఒప్పుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఈ మొత్తాన్ని అక్కడ పెట్టారంట. అది వచ్చేసి ఆ ఫామ్ హౌస్ వచ్చేసి శంషాబాద్ సమీపంలో ఉంది. సులోచన ఫామ్ హౌస్ అంటది, సులోచన ఫామ్ గెస్ట్ హౌస్ అంటున్నారు. దీని యజమాని ప్రొఫెసర్ బాల్ రెడ్డి అనే ఆయన అంట. ఇది ఇక్కడ కూడా రెడ్డి గారే. అక్కడ పదకొండు కోట్లు పదకొండు సీట్లు అన్నట్టు ఇక్కడ కూడా రెడ్డి గారే. ఇప్పటికి ఈ లిక్కర్ స్కామ్లో దొరికిన వాళ్ళలో దాదాపు ఎనభై శాతం మంది రెడ్లే ఉన్నారు. మొత్తం వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి కోసం రెడ్డి గారు అందరూ చేసిన స్కామ్ లాగా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఈ నగదు బయటపడటంతో ఈ కేసులో కీలక పురోగతి సాధించినట్టు అయింది. త్వరలోనే పెద్ద తలకాయ పాత్ర బయటపడే అవకాశం ఉందని సిట్ అధికారులు చెప్తా ఉన్నారు. అందరం ఆ శుభగడి కోసం ఎదురు చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.